రచించిన నారాయణ శతకం మీద ప్రవచనానికి అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా మాతృదేవోభవ అమ్మ పదం భుజంబులకు ఆరతులెత్తగా అమ్మ ఆరతులెత్తగా కన్ను దోయి చెప్పు చెప్పుగుండెకో అమ్మ పదం భు జంబులకు ఆరతులెత్తగా కన్నుదోయి లేలెమ్మని చెప్పు గుండెకు వగున్ హృదయం దానిలో అమ్మ పదం భుజంబులకు ఆరతులెత్తగా కన్నుతోయి లేలెమ్మని చెప్పుగుండెకు విలీన వగున్ హృదయం ముదానిలో కమ్మని పద్యముల్ పద్యముల్బలుకగా హృదయం మది లేదు కమ్మని పద్యముల్బలుకగా హృదయం మది లేదు అమ్మ నేనమ్మితి మా అమ్మనే నమ్మితి ఆమె పాదములే నా అవధాన విపంచినాదముల్ ఆమె పాదములే నా అవధాన విపంచినాదముల్ నిన్ననే మనం సీతారాముల కళ్యాణాన్ని ఇదే వేదిక మీద అత్యంత వైభవోపేతంగా జరుపుకున్నాం వేళ రామచంద్రమూర్తి ఏ మహా దేవుని యొక్క అవతారమో ఏ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారమో అటువంటి నారాయణ అనే పేరు మీద నారాయణ అనే మకుటంతో బమ్మెరపోతన గారు రచించారు అనే ప్రచారంలో ఉన్న నారాయణ శతకంలో ముఖ్యమైన పద్యాలని మన జీవితాలకు అన్వయించుకుంటూ కేవల నారాయణ స్మరణతో మనం జీవితాలని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుకోగలమో తెలుసుకుంటూ చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ శతకం పోతన గారు రాయలేదు ఎవరో రాశారు దాని మీద వాదోపవాదాలు చాలా ఉన్నాయి అవన్నీ మనకి ప్రస్తుతం అనవసరమైన విషయాలు బమ్మర పోతన పేరు మీద ప్రసిద్ధమై ఉంది ఎవరు రచించినా ఒక భక్తుడు రచించాడు అందులో సందేహమే లేదు భావాలు చాలా బాగుంటాయి కాబట్టి మనం చెప్పుకోవచ్చు ఎప్పుడూ ఒక కావ్యాన్ని వింటున్నప్పుడు ఒక గ్రంథాన్ని గురించి వింటున్నప్పుడు అది రాసిన వాళ్ళ గురించి ఏమైనా వివాదాస్పదమైన అంశాలు వాద వివాదాలు ఉంటే దాని జోలికి ఎక్కువ వెళ్ళకూడదు ఎందుకంటే నాన్నయ్య గారి దగ్గర నుంచి నా వరకు అందరికీ ఈ కవికాలాదుల సమస్య ఉంటూనే ఉంటుంది ఇంకా ఇప్పుడైతే ఏదో రకరకాల ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎవరు పెద్దగా చర్చించరు ఆ విషయాన్ని ఖచ్చితంగా తెలిసిపోతుంది ప్రాచీన కాలంలో కేవలం తాటాకులు ఉండేవి అది కూడా కవులు రాసేవారు కాదు లేఖకులు ప్రత్యేకంగా ఉండేవారు తాటాకు మీద రాయడం అంటే మనం ఏదో కాగితం మీద పెన్నతో రాయడం కాదు ఏ కాలంలో ఎవరు రాశారు అనే దానికంటే కూడా ఆ కావ్యంలో ఉండే భావజాలం చాలా ప్రధానం ఆ భావాలని మనం అవగాహన చేసుకొని భక్తి జ్ఞాన వైరాగ్యాలతో మన జీవితానికి అన్వయం చేసుకొని ఆచరణలో పెడితే జీవితంలో దుఃఖం అనేది ఉండదు అందరికీ నేను ఇక్కడ సీతారాముల దర్శనం చేయించలేకపోవచ్చు కానీ సీతారాములంతా అన్యోన్యంగా కాపురాలు చేయగలిగినటువంటి మనస్తత్వాన్ని ఈ రెండు గంటల్లో కలిగించే ప్రయత్నం చేస్తాను యథాశక్తి అది వేళ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఎందుకంటే మన సమాజంలో ఈవేళ దురదృష్టవశాత్తు మావిడాకుల కంటే విడాకులు అవుతున్నాయి ఆ ఇంట్లో మావిడాకులు కట్టారు మనం వెళ్ళి భోజనాలు చేసి పదహారు రకాల అన్నాలు ముప్పై రెండు రకాల కూరలు అన్నీ చేసి వాళ్ళ చేత నాలుగు ఎకరాలు అమ్మించేసి మన ఇళ్ళకి మనం వెళ్ళాక తర్వాత ఆరు నెలలకో ఏడాదికో వినపడుతుంది ఏదో దుర్వార్త సరిగ్గా లేదుట సంసారం అని ఇది చాలా పాకిపోతుంది ఇది ఒక వ్యాధిలా పాకుతో దీనికి అనేక కారణాలు ఉన్నాయి ఒకటి అందరికీ ఆర్థిక స్వేచ్ఛ పెరిగిపోవడం దాంతోపాటే అహంకారం పెరిగిపోవడం ఈ కారణాల వల్ల రకరకాల ఇబ్బందులు ముఖ్యంగా దంపతుల కంటే పిల్లలకు వస్తున్నాయి ఆ పిల్లల అమాయకులు వాళ్ళు వీళ్ళిద్దరికీ పుట్టారు ఇందులో తల్లి కాకుండా ఇంకో తల్లి వచ్చినా తండ్రి కాకుండా ఇంకో తండ్రి వచ్చినా వాళ్ళు తట్టుకోలేరు అసలు ఏమీ లేకుండా విడిగా ఒక్కరే సింగిల్ పేరెంట్స్ అనే పద్ధతిలో ఉన్నా అసలే తట్టుకోలేరు అందరూ ఏదో వాళ్ళ అమ్మా నాన్న వస్తుంటే మా నాన్న రాలేదు లేకపోతే మా నాన్నగా మా అమ్మ రాలేదు ఏమిటని పక్క వాళ్ళు అడిగితే ఏం చెప్పాలో తెలియని పరిస్థితి ఈ పిల్లాడికి అలాంటి వాతావరణం చాలా ఉన్న సందర్భంలో మనం కార్యకర్తలు కోరినట్టుగానే మన భారతీయ కుటుంబ వ్యవస్థ ఔన్నత్యాన్ని గురించి మధ్య మధ్యలో సందర్భాన్ని బట్టి దేవతల ఆధారంగానే చెప్పుకుంటూ శ్రీమన్నారాయణ సంకీర్తన ద్వారా మనం ఏ రకంగా మనశ్శాంతి పొందగలం ముఖ్యంగా సంతృప్తిని పొందగలమో తెలుసుకుందాం ఎందుకంటే హితోపదేశం లాంటి అద్భుతమైన గ్రంథాలలో చెబుతారు సర్వాసంపత్తయస్త సుష్టం యస్య మానసం ఉపానద్గూఢపాద నను చర్మావృతైవ భూ అంట సుష్టి అనేది మనస్సులో ఉంటే అన్ని సంపదలు ఉన్నట్టే అందుకే వివాహ బంధాలు బాగుండాలంటే పెళ్ళి చూపుల్లో పెళ్ళికూతురు నోట అబ్బాయితో మాట్లాడినప్పుడు రావాల్సిన ప్రశ్న ఏమిటంటే నీ ప్యాకేజీ ఎంత లీకేజీ ఎంత ఆ కంపెనీలో ఎందుకు చేయలేవు ఇంకో మంచి కంపెనీ ఉంది కదా అనడం ఇవి కాదు ప్రశ్నలు నీకు సంతృప్తి ఉందా మీకున్న దాంతో మీరు సంతృప్తిగా ఉండగలరా అని కూతురే అడగాలి స్వయంగా ఆ సంతృప్తిగా ఉండగలను అంటేనే వాడితో కాపురం బాగుంటుంది పెళ్ళికొడుకైనా అంతే ఉన్న వస్తువులు ఏవో ఉంటాయి మన అవసరాన్ని బట్టి కొనుక్కుంటాం ఊరికే బజార్లో ఉన్నాయి కదా అని కొనుక్కో అంచేతన ఉన్న వస్తువులతో మీరు సంతృప్తిగా ఉండగలరా లేకపోతే అది కొనండి ఇది కొనండి అని కాల్చుకు తింటారా అని ముందే అడగడం మంచిది అప్పుడు కాల్చుకోకుండానే తింటారు ఇవేవి లేకుండా ఇప్పుడు మనం ఊరికే ఎంతసేపు ఏమిటంటే డబ్బులు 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 వాళ్ళకి ఎంత ఆస్తుంది ఉంది సరే మళ్ళీ ఉద్యోగం ఉండాలి మగపిల్లలు తల్లుల కోరికలు కూడా విచిత్రంగా ఉన్నాయి ఇదివరకు ఉద్యోగం చేస్తే ఒప్పుకునేవాళ్ళు కాదు అత్తగారు ఎవరు ఇంట్లో పని చేయాలండేవారు ఇప్పుడు అలా కాదు శుభ్రంగా కోళ్ళు సంపాదించాలి కానీ చెప్పిన మాట వినాలి అంత సంపాదించే వాళ్ళు ఎవరు వినరు లెక్కది సంపాదించే కూడా వినడం వాడి సంపాదన వాళ్ళకు రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నాక నీ మాట ఎందుకంటారమ్మా అనమ్మ మాట మాట పనలేక మన కోరికలే విచిత్రంగా ఉన్నాయి ఇక్కడ ఏమన్నా అంటే పెద్ద పెద్దవారండి సంస్కారం అవన్నీ కుదరదమ్మా ప్రపంచం అంతా మీద జగత్తు ఆర్థిక స్వేచ్ఛ విపరీతమైంది అంటే కుటుంబాలు నాశనం అయిపోతాయి అనుమానమే లేదు ఆర్థిక పుష్టి వేరు ఆర్థిక స్వేచ్ఛ వేరు డబ్బు ఎంతైనా ఉండొచ్చు మనిషికి కానీ ఖర్చు పెట్టే విషయంలో ఒక పరిమితి ఉండాలి ఉన్నది పుష్టి మానవులకు యదుభూషణ ఆలజాతికి తిన్నది పుష్టి అన్నారు కురుక్షేత్ర నాటకంలో ఉద్యోగ పర్వంలో చెబుతారు ఈ మాట ఉద్యోగ విజయాల్లో శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు తన రథసారథిగా ఉండమని అడిగాడు సారథిగా ఉండడం నువ్వు నా వైపు ఉండబోయా చాలు అన్నాడు ఏం ఊరికే ఉంటే ఉపయోగమే ఉంటాయా అటుల దుర్యోధనేమో పదివేల మంది సైన్యాన్ని అడిగాడు వాడికి ఇచ్చాను నీకు ఎన్ని వేల మంది కావాలో చెప్పు ఇచ్చేస్తాను ఎందుకు వచ్చింది ఇది అంటే అది ఏం వద్దు నువ్వు వచ్చి నా రథం మీద ఉంటే చాలు నాకు తోడుగా ఉంటే చాలు నాకు పదివేలు వద్దు పాతిక వద్దు ఇదే భౌతికమైనటువంటి తాపత్రయం ఉన్నవాడికి ఆధ్యాత్మికమైన తాపత్రయం ఉన్నవాడికి తేడా అర్జునుడికి దుర్యోధనుడికి తేడాయే మనకు ఒక పెద్ద గుణపాఠం దుర్యోధనుడు కోరుకో కోరుకోని అర్జునుడిని అడుగుతూ ఉంటే కృష్ణుడు ఎక్కడ సైన్యాన్ని కోరుకుంటాడో అని భయపడిపోయాడు వెధవ కృష్ణుడిని కోరుకోకుండా సైన్యాన్ని కోరుకుంటాడేమో పదివేల మంది అటు పోతారు ఈ గోపాలుడు ఒక్కడు వచ్చిన ఉంటే ఉపయోగం పైగా నేనేమో ఆయుధం పట్టుకోనంటాడు యుద్ధం చేయను అంటాడు ఏమిటి ఏవి చేయని వాడు దేనికి పొద్దున్న ఇడ్లీ టీ ఇచ్చి కూర్చోబెట్టాలి పైగా యుద్ధం చేస్తుంటే ఏం మాట్లాడతాడో తెలియదు పక్కడ కూర్చుని కర్ణుడిని శల్యుడు నిరుత్సాహపరిచిన నిరుత్సాహపరిస్తే వేసిన అస్త్రాలన్నీ పాడైపోతాయి ఎందుకు వచ్చింది ఇది అంచేది కోరుట బాలునకొప్పు ముందుగా నని నాకంటే చిన్నవాడు కాబట్టి అర్జునుడిని కోరుకోమన్నారు అర్జునుడు కానీ తీసి పదివేల మంది సైనికుడిని కోరుకుంటాడేమో అని మనసులో దుర్యోధనుడు కాశీ నుంచి కన్యాకుమారి వరకు అన్ని పుణ్యక్షేత్రాలకి మొక్కేశాడు వీడు కోరుకోవద్దు కోరుకోవద్దు సైన్యాన్ని కోరుకోవాలని ఆయన పాపం కృష్ణుడినే కోరుకున్నాడు సైన్యాన్ని కోరుకుంటారు కృష్ణుడిని కోరుకుంటే ఆయనకే నష్టం అవుతుంది అనుకున్నాడు కానీ ఎవరు గెలిచారో అందరికీ తెలుసు భీష్ముడు ద్రోణుడు కర్ణుడు చివరికి దుర్యోధనుడు లాంటి వాళ్ళందరూ చదవడానికి పాండవుల పరాక్రమం కంటే ఎక్కువ శ్రీకృష్ణుని సలహాలే పనిచేసి అప్పట్లో సలహాదారులకు జీతాలు ఇచ్చే ప్రసక్తి లేదు కృష్ణుడికి ఎవరికి ఇడ్లీ టీ కూడా ఇవ్వలేదు ఇప్పుడైతే లక్షల జీతాలు ఇస్తా రిటైర్ అయిన వాళ్ళని తీసుకుంటారు రిటైర్మెంట్ చే పెన్షన్ ఒకటి లక్ష లక్ష యాభై వేలు వస్తూ ఉంటుంది మళ్ళీ సలహాదారును రెండు లక్షలు ఇస్తా ఈ సలహాదారు బదులు ఎవరిని పెట్టుకోకుండా అందరూనే సీనియర్ ఎవరినో లాక్కుంటే అవతల నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి ఎప్పుడు రిటైర్ అయిన వాళ్ళని కొనసాగించకూడదు రాజ్యాంగం చాలా తప్పదు ఉద్యోగంలో రిటైర్ అయ్యాడంటే అర్థం ఏంటంటే ప్రపంచం ఆయన శాసించింది నువ్వు నోరు మోసుకుని ఇంటో కూర్చోమని ఇంకా ఈయన పెద్ద మేధావి ఈయన సేవల అవసరం ఏమిటి అవసరం యమధర్మరాజుకు అవసరం పోమని చెప్పండి సేవల అవసరం ప్రతివాడి ఇది మాట్లాడే ఇది ఈ ఇంతకారం చేసింది సరిపోదా సేవ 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 ఇవ్వడం డబ్బులు తీసుకునే చేస్తున్నాడు ఇక్కడ ఊరికే ఊరికేవడు చేయడు ఇక్కడ రిటైర్ అయిపోయిన వాళ్ళందరినీ అదే పాఠశాలకు వెళ్ళి ఊరికే పాఠాలు చెప్పనండి ఒక్కడ చెప్పడండి మా అమ్మాయి పెళ్ళి అబ్బాయి ఓడిగానే పారిపోతాడు అక్కడి నుంచి డబ్బులు ఇస్తే వస్తారు ఇక్కడ అంటే ఏం సేవ కాదు ఇది రిటైర్ అయిన ఉద్యోగులు ఏ ఒక్కరిని కొనసాగించకుండా ఉంటే దేశంలో నిరుద్యోగ సమస్య సగం తగ్గిపోతుందండి ఎవరికో పెద్దవాళ్ళకి ఏదో ఇష్టం అవుతూ ఉంటారు కొంతమంది ఎన్నికల్లోనే వాగ్దానాలు చేస్తారు వాళ్ళు ఆ ప్రకారం వీళ్ళని కొనసాగిస్తూ ఉంటారు పని పాట లేకుండా దాంతో యువతరం ఉద్యోగాలు లేక తిరుగుతూ ఉంటారు అంతకంటే అందులో ఉండే సీనియర్కి ఆ పెద్ద పోస్ట్ ఇస్తే క్రమంగా చిన్నపాత పోస్టులు ఖాళీ అయితే నిరుద్యోగులందరూ ఉద్యోగాలకు వస్తారుగా ఇది మన ప్రాచీన వ్యవస్థ నుంచి మనం గ్రహించాలి సలహాదారు అంటే ఉచితంగా చేయాలి రూపాయి పుచ్చుకోకూడదు శ్రీకృష్ణుడు సలహాదారు ఏం పుచ్చుకోలేదు పైగా గుర్రాలకి అడిగాడు గుర్రాలకి గడ్డి పెట్టాడు గుగ్గిళ్ళు పెట్టాడు వాడికి దురద పెడితే గోకాడు అవన్నీ చేశాడు దానికి కూడా అర్జునుడు రూపాయి ఇవ్వలేదు ఇదంతా పరమాత్మ ఎందుకు చేశాడు అంటే ధర్మం కోసం చేశాడు ఎత సత్యం ఎతో ధర్మక ఎతో క్రీరు ఆర్జవంధృతి తతో భవతి గోవిందగ యత కృష్ణస్తతో జయగ అని వ్యాసభారతంలో చెప్తారు మన జీవితంలో ఏదైనా విజయం సాధించాలంటే ఈ లక్షణాలు కలిగి ఉండాలి యత సత్యం ముందు సత్యమే మాట్లాడుతున్నావా మనమే అసత్యాలు చెబుతూ మనకి విజయం రావాలంటే కుదరదు దేవుడు సహకరించడు ఎంతో ధర్మక మనం ధర్మంగానే ఉన్నావా మన ధర్మం అయితే మనం విజయం కోరుకోవాలి కానీ మనదా ధర్మం అయితే విజయం ఎలా వస్తుందంటే ఎలా కోరుకుంటావు అసలు మనం అలా దేవుళ్ళని పిచ్చివాళ్ళని చేసి మొక్కేస్తూ ఉంటాం అక్కడ నేను మొత్తం వంద కోట్లు నొక్కేసే నీ కాంట్రాక్ట్లో కానీ నన్ను ఏ జైలుకి వెళ్లకుండా చూడు తిరుపతి వచ్చి మెట్లు ఎక్కుతా అంటే నువ్వు మెట్లు ఎక్కితే ఆయనకి కలిసి వచ్చేది నువ్వు వంద కోట్లు నొక్కకుండా ఉంటే సరిపోతుంది నొక్కేది నొక్కేసి మెట్లు ఎక్కుతాటెక్కడ దేవుడు ఎంత అమాయకుడు అనుకుంటామో మనం అందుకే మన మానవుల్ని దేవాంతకులు అంటారు గ్రంథాలు దేవుని చేత చంపేసే మనుషులు వీళ్ళు దేవుడిని విరి చేసేసి మేము దుర్మార్గాలు మానవం అవినీతి మానవం లంచకొండితాన మానం ఏం మానవు నీకు మొక్కేస్తాం నీకు ఏం పువ్వులు కావాలో చెప్పు ఏ ఆకులు కావాలో చెప్పు ఏ నీళ్ళు కావాలో చెప్పు నెత్తిమి పోసేస్తాం నీకు రొంపట్టేలా పోసేస్తాం ఈ పిచ్చి పిచ్చి పనులకి దేవుడు ఎప్పుడూ సహకరించడు అనుగ్రహించడు భారతం స్పష్టంగా చెబుతోంది ఆ విషయం నేను నువ్వు అనుకునే మాటలు కావు యతో ధర్మక నీ మాటల్లో సత్యం ఉందా నీ మనస్సు నీ చేతల్లో ధర్మం ఉందా ఎతో హ్రీహి హ్రీ అంటే సిగ్గు కొన్ని పనులు చేయడానికి సిగ్గు పడాలి మనం వీళ్ళ సిగ్గు నేను పనులు చేస్తున్నాను చాలామంది ఎవరికెవరూ ఏం చెప్పడానికి వీళ్ళదు పెద్దవాళ్ళు ఎవరన్నా చెబితే నీకేం తెలుసు అంటాం యతో హ్రీహి వేషధారణ దగ్గర నుంచి మాట్లాడడం దగ్గర నుంచి అన్నింటికి సిగ్గుపడాలి ఈ వేషంతో బయటకెడితే నలుగురు చూస్తే నా పరిస్థితి ఏమిటి అసలు నలుగురు చూడాలనే వెళ్ళడం అదే హ్రీ అంటే కొన్ని పనులు చేయడానికి సిగ్గుపడాలి ఖచ్చితంగా ఆర్జవం రుజుమార్గం అంటే ముక్కుచోటు మార్గం అని అంటారు అంటే ఏమిటంటే సులభంగా ఉండడం స్పష్టంగా ఉండడం క్లారిటీ ఈయన ఇలా ఉంటాడు ఈయన ఎలా మాట్లాడతాడు ఈయన ఎలా పనిచేస్తాడు అంటే ఆయనతో ఎలా ఉండాలో మనకు తెలుస్తుంది మనసులో ఒకటి మాటల్లో ఒకటి చేతల్లో ఒకటి అయితే ఎలా ఉంటాం అందుకే జీవితంలో స్పష్టత ఉండాలి మనం తినే పదార్థాల దగ్గర నుంచి వేసుకునే వేషం దగ్గర నుంచి మాట్లాడే మాటల దగ్గర నుంచి ఏ సమస్య వస్తే మనం ఎలా స్పందిస్తామనేదంటూ స్పష్టత ఉండాలి ఖచ్చితంగా ఎవరన్నా మన గురించి తెలిసిన వాళ్ళు ఈ సమస్య మీద ఈయన ఎలా స్పందిస్తారండి నాకు తెలుసు ఎందుకంటే ఆయన ఇదివరకే చూశాను నేను అనే స్పష్టత ఉండాలి అదే ఆర్జవం అంటే ధృతిహి సమస్యలను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి ముందు మనమే గుండుపోటు వస్తే ఎలాగా ఇవి తతో భవతి గోవింద అక్కడ భగవంతుడు ఉంటాడు గోవిందుడు ఉంటాడు ఇత కృష్ణ తతో జయ అందువల్ల పాండవుల వైపు కృష్ణుడు ఉంటే అక్కడ జయం లభించింది ఉరికే ఏదో జయం కొట్టుకొని రాలా అందుకని ఎప్పుడు జీవితంలో మనం ధైర్యంగా ఉండాలి అంటే నేర్చుకోవలసింది ఏమిటంటే సంతుష్టి ముందు ఉండాలి సర్వా సంపత్యస్త యస్య మానసం ఎవరి మనస్సు నిరంతరం ఉన్నది చాలు ఉన్నది చాలు ఉన్నది చాలు అనుకుంటూ ఉంటుందో అక్కడ అన్ని సంపదలు ఉంటాయి దానికి ఉదాహరణ ఏం చెప్పాడంటే మనకి బాగా అర్థమయ్యే ఉదాహరణ చెప్పాడు నను ఇవ్వ భూహో అన్నారు ఇక్కడ మనం ఈ కాలనీలో